హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. ముందుగా మనందరి గురువైనటువంటి బ్రహ్మర్షి పత్రి సార్ అమ్మ స్వర్ణమాల పత్రి అమ్మ పరమ గురుమండలి యొక్క దివ్య ఆశీస్సులతో మనము ఆత్మాయనము అన్న బుక్కును చదువుకుంటున్నాం కదా. దానిలో మనము ఆ భారతీయ నేస్తం అంటే చార్లెస్ అన్నీకి సూక్ష్మ శరీరయానము ఎలా చేయాలి, మరి శరీరంలోంచి బయటికి ఎలా వస్తాము, మరి ఎన్నో మొత్తం అంతా కూడా ఆ సూక్ష్మ శరీరయానము చేసి మొత్తం ముగ్గురు కూడా వాళ్ళ తమ్ముడిని కలుసుకోవటము, ఈ భారతీయ నేస్తం అనే పరమాత్మ ఇతను ముగ్గురు కూడా ఎంతో సూక్ష్మ శరీరయానం చేసి మళ్ళీ తన శరీరంలోకి పంపించాడనమాట. దగ్గరుండి నేను మళ్ళీ ఇదంతా కూడా నువ్వు బాగా జ్ఞాపకం చేసుకుని ఒక బుక్కులో రాసుకో, నేను మళ్ళీ వస్తాను అని మొత్తం అంతా చెప్పారు. అది ఆస్ట్రల్ లండన్మొదటిఅస్టల్ ప్రయాణము చదువుకున్నాం మనం. ఇప్పుడు ఆస్ట్రల్ ప్రపంచ భూమికలు. ఇక్కడ ఏంటంటే ముందు రోజు ఎలా సూక్ష్మ శరీరంలోనికి ప్రవేశించాలో అదంతా కూడా చెప్పారు కదా. ఇప్పుడు ఈ రోజు కూడా అతను అదే ప్రాక్టీస్ చేస్తున్నారనమాట. ముందు రోజు అన్నీ రెడీ చేసుకొని అద్దంలోనే తనను తాను చూసుకుంటూ ఎలా కనిపిస్తున్నానో అన్న విషయం మీద దృష్టిని పెట్టి ఈవేళ పొద్దుట లేచేసరికి ఒక్క ముక్క కూడా అతనికి గుర్తులేదట. మరి దిండు తల మీద పట్టగానే నిద్ర పట్టేసింది. ఎందుకంటే నిన్న రిపోర్ట్ మీద మనసు అంటే ఈ సూక్ష్మ శరీరయానం చేసి ఆ చూసినవన్నీ కూడా బుక్లో రాసుకోవడం మీద దృష్టి నిలిపాడు కాబట్టి మరి పొద్దుటికి మెలకు వచ్చింది. మరి ఏదో కొద్దిసేపే నిద్రపోయినట్లు అనిపించింది అనమాట. మెలకు వచ్చేసరికి తెల్లారిపోయింది. రాత్రి ఏం జరిగిందో కూడా అతనికి నిద్రలో తెలియలేదు, గుర్తులేదు. ఇప్పుడు మరి మొద్దు నిద్రలో ఒక కల కూడా గుర్తులేదు. మరి ఏదో జరగాలని మరీ ఎక్కువగా ఊహించుకుంటున్నానేమో, ఇంకో గంటలో అతను వస్తాడు కాబట్టి మరి అంతా కూడా ఎందుకు అలా ఫీల్ అయ్యాను, నాకు ఏది ఎందుకు గుర్తులేదు అని ఆ విధంగా అతను ఆలోచిస్తూ కూర్చున్నాడు అనమాట. కరెక్ట్గా 11 గంటలకి మరి రాసిన దాన్ని తిరగేసుకున్నాడట అతను. ఏటైతే రాసుకున్నాడో గుర్తున్నవి అవన్నీ చూసుకుంటే మరి నేను రాసింది చూసి అతను ఏమనుకుంటాడో అని తలుపు వైపు చూస్తూ కూర్చున్నాడు అనమాట. మరి నా హాస్టల్ ప్రయాణం గురించి పూర్తిగా గుర్తుకు పెట్టుకోలేకపోయానేమో అన్న ఆలోచనతో ఉన్నాడనమాట ఇతను. మరి అందుకే మరి నా రిపోర్టు ఇలా అయిందేమో మరి అని అనుకొని ఆయన కళ్ళు ఎప్పుడూ నవ్వినట్లు కనబడారు ఆయన. కానీ ఆయన కళ్ళు మాత్రం అప్పుడప్పుడు నవ్వుతూ ఉంటాయి. అయితే ఒక విషయం మాత్రము ఆయనకు చాలా గొప్ప హాస్య స్ఫూర్తి ఉంది. అంటే వచ్చేసారు ఆ పరమాత్మ వచ్చి ఇతను రాసిందంతా చూసి చదువుకొని ఒక మెచ్చుకొని, చాలా ఎక్కువే నువ్వు గుర్తుపెట్టుకున్నావు. తొలి ప్రయత్నంలోనే చాలా గుర్తుపెట్టుకోవటం తక్కువేమి, అంత ఈజీ ఏమీ కాదు. కానీ నువ్వు ఎక్కువ భాగము మర్చిపోయావా అని అడిగితే మర్చిపోయానని, సముద్రం అడుగుకు వెళ్ళినప్పుడు చాలా విషయాలు నేను గమనించలేదు. అంతేకాదు, ఆ యువ పైలట్ విమానంతో సహా కూలిపోయి చనిపోయిన వెంటనే మనం అతనికి సాయం చేయడము, మరి ఇదంతా కూడా నేను మర్చిపోయాను. అయితే అలా వదిలివేసినవన్నీ ముఖ్యమైనవి కావని, మరి ముఖ్యమైనది ఏంటంటే శరీరంలోంచి బయటకు వెళ్ళి ఏమేమి చేశామో అది గుర్తుపెట్టుకోవటం సాధ్యమేనని మరి నిరూపించుకున్నావు. మరి వెంట తెచ్చుకునే ఆ విధానాన్ని పరిపూర్ణంగా చేయగలగడము ఇప్పుడు కాలవశంలో ఏకాగ్రతతో జరుగుతుందని అతను చెప్పారట. పర్వాలేదు, నువ్వు చాలా బాగానే గుర్తుపెట్టుకున్నావు. మరి ఉదయం నాకెందుకు ఏమీ గుర్తులేదు అని అడిగాడట. అతను నవ్వి, మరి నాకు అదంతా వచ్చేసాయాలని నేను అనుకోకూడదట. ఎన్నోసార్లు నిరాశ ఎదురవుతుందట నాకు. అయితే అంటే మనం అదే కదా, ఏదో వెంటనే మనకి వచ్చేయాలి ఏదైనా ఒక పని చేస్తే అని అనుకోకూడదు. మరి ఇందులో ఏదో ఒకటి నిర్ణయించుకున్నట్లయితే అన్ని విధాలా తాను సహాయపడతానన్నారు. మొన్న రాత్రి నువ్వు చేసిన సాహసాల వల్ల హాస్టల్ భూమిక గురించి నీకు వర్ణించటం చాలా తేలికైంది. మరి అంతకుముందు నాకు నా పని నాకు చాలా కష్టంగా ఉండేది. మరి ఇంతకుముందు నేను చెప్పేవన్నీ కేవలం పదాలుగానే ఉండి ఉండేవి నీకు. ఇప్పుడు స్వయంగా అంటే నేను ఇప్పటి వరకు నీకు ఏదైతే మామూలుగా చెప్పేవాడినో అప్పుడు నువ్వు అంతగా నీకు తెలియలేదు. కానీ నిన్న రాత్రి నుంచి నువ్వు చాలా నేను చెప్పినవన్నీ చేస్తున్నాం కాబట్టి నీకు చాలా ఈజీగానే అర్థమవుతుంది ఇప్పుడు. ఎందుకంటే నువ్వు స్వయంగా అవన్నీ అనుభవించావు కాబట్టి, కొద్దో గొప్ప అనుభవపూర్వకంగా నీకు తెలుసు కాబట్టి. గుప్త విజ్ఞానమని దేనినైతే పిలుస్తామో దానిని మొదటి పాఠాన్ని నువ్వు నేర్చేసుకున్నావు. దీన్ని బట్టి నీకేంటి అండి ఏం చెప్తున్నానంటే, ఎప్పుడూ కూడా గుడ్డిగా దేన్ని ఎవరైనా ఏదైనా చెప్తే నమ్మేయకు. అలాగని పూర్తిగా అపనమ్మకం పడకు, తెలివి తక్కువతనం అవుతుంది. నువ్వు అనుసరించవలసిన పద్ధతి ఏంటంటే, అవతల వాళ్ళు చెప్పిన దానిని విన్నప్పుడు ఆ విధంగా జరిగే అవకాశం కూడా ఉందని అంగీకరించు. అదే ఏకైక విధానము. అలా అంగీకరించిన దానిని నిజమా కాదా అని రుజువు చేసుకోవడానికి నువ్వు సిద్ధపడు. అయితే ఇప్పటి వరకు మనం ఏమి రుజువు చేసాము అన్న విషయం దగ్గర వస్తే, భౌతిక శరీరాన్ని పక్కన పెట్టి కూడా అనుభవాలు పొందడం సాధ్యమని నువ్వు రుజువు చేసావు. మరి మృత్యువు నిన్ను అనుకుంటున్న లాంటిది కాదు అని, అంటే మనం మరి నా వాళ్ళని నేను తీసుకెళ్ళిపోయావు, దేవుడి మీద నమ్మకం లేదు అన్న విషయాన్ని నువ్వు ఇప్పుడు ఈజీగా తెలుసుకున్నావు. మృత్యువు నువ్వు అనుకుంటున్నది కాదు అని రుజువు చేసావు.
మరి మీ తమ్ముడు చార్లెస్ను నువ్వు చూసావు కదా. భౌతిక శరీరంలో నువ్వు ఉన్నప్పుడు అతను నీ కంటికి కనబడకపోయినా అతను బ్రతికే ఉన్నాడు అన్నంతగా బాగా నువ్వు అతను చూసావు కదా. అతనితో మాట్లాడావు. మరి అతను ఒక భూమిలో ఉన్నాడని, నిర్ణీత సమయాల్లో నువ్వు ఆ భూమికలోకి వెళ్ళి అతనితో గడపవచ్చని ఆ సాక్ష్యాన్ని నువ్వు సంపాదించుకున్నావు కదా. మరి హాస్టల్ భూమిక పరిస్థితుల గురించి తెలిసింది చాలా తక్కువని నీకు తెలుసు. అయినా కానీ అతను అక్కడ బాధలు పడుతున్నాడని మాత్రం నువ్వు చెప్పలేవు. అధ్వానంగా బ్రతుకుతున్నాడని కూడా చెప్పలేవు. మనిషి భయపడే విధంగా అక్కడ ఉంటుందని కూడా నువ్వు చెప్పలేవు. కాబట్టి మృత్యు భయాన్ని పోగొట్టుకోవటం వైపుకు ఒక అడుగు వేశావు నువ్వు. మరి ఆ మృత్యు భయము భూమి మీద జీవిస్తున్న వారిని ఎందరిని భయపెడుతుందో. అంటే మనకి చావు అంటే భయము. మరి ఆ భయము లేని తనాన్ని నువ్వు రాత్రి చూసి నేర్చుకున్నావు కాబట్టి చావు అన్నది మనము అనుకుంటున్నంత పెద్ద ట్రాజడీ కాదు. కొందరి విషయంలోనైతే అది విముక్తిని కలిగిస్తుంది, ఒక వరమని నీకున్న ఈ కొద్దిపాటి పరిజ్ఞానంతోనే నీకు అర్థమైంది. కాబట్టి నువ్వే కళ్ళారా చూసావు కాబట్టి మరణాంతర జీవితము మరి ఈ ప్రపంచము జీవించే జీవిత పందాలోనే ఉంటుంది. ఇక్కడ బ్రతికుండగా సంగీతము, పెయింటింగు, సాహిత్యము ఇలాంటివి ఏవైతే మనము ఆసక్తి ఉన్నా లేదా యంత్రాలంటే ప్రత్యేకమైన ఆసక్తి ఉన్నా మరణాంతరం కూడా అవి కొనసాగుతాయి. ఆ అవకాశాలు అక్కడ కూడా ఉంటాయి. అంతేకాదు, ఎవరైతే భూమి మీదుగా భౌతికమైన వస్తువుల మీద పూర్తిగా ఆధారపడతారో, అంటే ఆటలు, చక్కని జీవనము, డబ్బు విపరీతంగా సంపాదించే వ్యాపారము లాంటి పనుల్లో ఎక్కువగా మునిగిపోయిన వారికి చనిపోయిన తర్వాత పైలోకాల్లో ఏ విధమైన కాలక్షేపం ఉండదు, అక్కడ బోరు కొడుతుంది. కాబట్టి కొత్త విషయాల పట్ల ఆసక్తి పెంచుకోవాలనుకునే వాళ్ళు పరిస్థితి పైలోకంలో అలాగే ఉంటుంది. మరి చనిపోయాక కొత్త విషయాలు పట్ల ఆసక్తి ఎలా పెంచుకోగలుగుతారు అని అడిగాడట మళ్ళీ ఇతను. మరి బతుకున్నప్పుడు ఎలా చేస్తారో అలాగే తగినంత తీరుబడి, ట్యూషన్ ఫీజులకు డబ్బులు ఉంటే కొత్త కొత్త విద్యలు నేర్చుకుంటారు కదా. అలాగే హాస్టల్ స్థాయిలో స్కూళ్ళను నువ్వు చూడలేదు, కానీ అక్కడ కూడా స్కూళ్ళు ఉన్నాయి. అక్కడ శాశ్వత వాసుల కంటే మరణాంతరం అక్కడికి చేరుకున్న వాళ్లకు అవసరమైన అభిరుచుల్లో శిక్షణ ఇవ్వడానికి స్కూళ్ళున్నాయి. రాబోయే జన్మలకు ఉపయోగపడేవి. ఆ స్కూళ్ళ వల్ల రెండు ప్రయోజనాలు ఉంటాయి. హాస్టల్ స్థాయి పరిస్థితుల గురించి తమ విద్యకు, ఆనందానికి ఆ పరిస్థితులను ఏ పద్ధతిలో ఉపయోగించుకోవాలో నేర్పుతారు. అంతేకాక భౌతిక స్థాయి పరిస్థితుల్లో సంబంధం లేకుండా చేయగలిగిన రకరకాలన్ని పనులన్నీ కూడా నేర్పించే కోర్సులన్నీ కూడా అక్కడ ఉన్నాయి. మరి గొప్ప గొప్ప సంగీత విద్వాంసులు, చిత్రకారులు, తత్వవేత్తలు, మరి ఉపాధ్యాయులుగా అయిన వారు చనిపోయి హాస్టల్ స్థాయికి వెళ్ళాక, అంటే ఒక టీచర్ ఉద్యోగంలో ఉన్నవాళ్ళు చనిపోయి హాస్టల్ స్థాయికి వెళ్ళాక అక్కడ చాలా ఆనందపడిపోతారట. ఎందుకంటే నేర్చుకోవాలన్న ఉత్సాహము ఉన్న వాళ్ళకు తమ అనుభవాలన్నీ, జ్ఞానాన్ని ఆనందంగా పంచగలుగుతారు.
అక్కడ కాలాతీతమై పోవటం అన్నది ఉండదు. 24 గంటల్లో 8 గంటల పాటు నిద్రపోవటం అన్నది ఉండదు. కనుక నేర్పడానికి, నేర్చుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మరి తమ అన్ని రంగాల్లో నిష్ణాతులైన వారు రోజుకి కనీసం 3-4 గంటల పాటు కొత్త వారికి శిక్షణనిచ్చినా అదేం పెద్ద కష్టంగా ఉండదు. ఎందుకంటే ఇంకా 20 గంటలు ఉంటాయి. మరి వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేసుకోవడానికి వాస్తవంలో అక్కడ జరిగేది ఏమిటంటే, చనిపోయిన టీచర్లు, నిష్ణాతులు తమ రంగాల్లో కొత్త రూపాలను సృష్టించడానికి ఎక్కువగా ఉత్సాహపడతారంటే వారు తమంతట తామే ఎలాంటి స్కూల్లో అనుబంధం పెట్టుకొని తమ హాస్టల్ కాలంలో సగానికి పైగా అక్కడే గడుపుతారు. ఆ విద్యలోని ప్రాథమిక సూత్రాలను ఇతరులకు నేర్పుతూ లేదా ఆ రంగంలో అప్పటికే ప్రవేశమున్న వాళ్ళకు తీవ్ర శిక్షణనిచ్చి నిష్ణాతులు చేయడానికి సహాయం చేస్తారు. భూలోకంలో ఎలా అయితే మనము నేర్చుకున్న విద్యను ఇంకొకరికి నేర్పుతున్నామో పైలోకంలో కూడా అలాగే ఉంటుంది. మరి అక్కడ టైము అంటూ ఎటువంటిది నీకేమీ ఇబ్బంది ఉండదు. మరి ఈ స్కూళ్ళు హాస్టల్ ప్రపంచపు జీవితంలో అద్భుతమైన పాత్ర వహించడమే కాకుండా అక్కడ విద్యార్థుల భావి జీవితాలను ప్రభావితం చేస్తాయి. మరి ఒక వ్యక్తి ఒక కళ పట్ల కానీ ఒక సైన్స్ పట్ల కానీ ఇష్టాన్ని పెంచుకున్నట్లయితే మరి భౌతిక జన్మలో తన తల్లిదండ్రులకు ఆ విషయం పట్ల ఆసక్తి లేకపోయినప్పటికీ ఆ వ్యక్తిలో మాత్రం పసితనం నుంచి ఆ విద్య పట్ల ఆసక్తి, కోరిక కనబడుతుంది. ఇటువంటి ఇష్టాలను, కోరికలను ఎప్పుడూ ప్రోత్సహించాలి. కానీ తల్లిదండ్రులు తమ బిడ్డల్లోని ఇలాంటి ఆసక్తిని నిరుత్సాహపడుతూ ఉంటారు. అటువంటి విద్యలు లేకుండానే తాము హాయిగా బతికేశాము కదా అనే వారి భావన ఏదేమైనా ఇది చాలా పెద్ద తప్పు. తమ బిడ్డలోని ఈ ఆసక్తి, కోరిక సహజమైనవని, గత హాస్టల్ జీవితాన్ని నిశ్చితంగా గడుపుతున్నప్పుడు పెంచుకున్న ఆసక్తి ఇది అని గుర్తిస్తే దానిని అణిచివేయకుండా ప్రోత్సహించాలి తల్లిదండ్రులు. మరి ఈ ప్రపంచంలోని అవతలి ప్రపంచంలోని కూడా మనము ఎదుగుతూనే ఉంటాము. మన భావి జన్మలను సంపూర్ణము, ఆనందమయము చేసుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటాము. అంటే ఇక్కడ పిల్లలు వేరే ఆలోచన, వేరే విధంగా వాళ్ళ లైఫ్లు డిజైన్ చేసుకుంటారు. మనమేమో అది బాగోదు, ఇది నువ్వు చదవాలి, ఈ విధంగా ఉండాలని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. అలా ఉండకూడదు. అలా ఉండకుండా వాళ్ళలో ఏదైతే ఇంట్రెస్ట్గా ఉందో దాన్ని గుర్తించి దానిపైన దృష్టిని పెట్టాలి. మరి వాళ్ళలో ఉన్న టాలెంట్ని అణచివేయకుండా వాళ్ళని ప్రోత్సహించాలి మరి అని చెప్తున్నారు ఇక్కడ. మరి హాస్టల్ ప్రపంచపు శాశ్వత సభ్యుల కంటే మరణించి హాస్టల్ ప్రపంచాన్ని చేరుకున్న వాళ్లకు ఈ స్కూళ్ళు వివిధ రకాలుగా కనిపిస్తూ ఎప్పుడూ ఉపయోగకరంగానే ఉంటాయి. ఎందుకంటే హాస్టల్ ప్రపంచంలో ఉన్నామని వాళ్ళు మొదట తెలుసుకున్నప్పుడు ఇటువంటి స్కూళ్ళ సంగతి వాళ్ళకి చెప్పటం వృధా. ఎందుకంటే తమకు మళ్ళీ బడికి వెళ్ళే ఉద్దేశం లేదని వాళ్ళు పూర్తిగా నిక్కచ్చిగా చెప్పేస్తారు. వాళ్ళకు హాయిగా ఎంజాయ్ చెయ్యాలని ఉంటుంది. మొదట కొన్ని నెలల పాటు హాయిగా ప్రపంచమంతా తిరుగుతూ బ్రతికుండగా తాము చూడలేకపోయిన దేశాలను చుట్టి రావటంలో వాళ్ళకి చాలా తృప్తి ఉంటుంది. మరి నీ తమ్ముడు ఫ్రెండు రాయ్ చాప్మన్ తనకు అప్పుడప్పుడు బోరు కొడుతుందని చెప్పటం నీకు గుర్తుంది కదా. అతను ఏం చేశాడంటే కొంతమంది స్నేహితులను తయారు చేసుకున్నాడు పైలోకాల్లో. వాళ్ళతో డిన్నర్లు, పిక్నిక్లు, పార్టీలు గడిపాడు. మరి కొద్ది రోజుల తర్వాత అలాంటి జీవితంలో ఆనందం కూడా పోయింది అతనికి. మరి అతను బ్రతికుండగా మంచి గోల్ఫ్ ప్లేయర్ అయితే ఆట ఇక్కడున్నంత ఆసక్తికరంగా ఉండదు. హాస్టల్ ప్రపంచంలో రాయి లాంటి వాడికి గత 6 నెలలుగా చేస్తున్న పనులన్నీ విసుగు పుట్టిస్తాయి. అలా విసుగు పుట్టగానే ఆ ప్రపంచంలో ఉన్న ఇతరులతో ఆ మాట అనడానికి అతడు వెనుకాడడు. ఏదో ఒక రోజున అతనికి పరిచయమైన వ్యక్తి జ్ఞానాన్ని పెంచుకోవడానికి కానీ, ఏదైనా ఒక విద్య నేర్చుకోవడానికి కానీ అక్కడున్న అవకాశాల గురించి చెప్పకుండా ఉండడు. అతనితో మొదట్లో అతనికి ఆసక్తి అనిపించదు, కానీ త్వరలోనే గ్రహిస్తాడు సరికొత్త విద్యను నేర్చుకోవటం మొదలు పెడితే చాలా మంచి కాలక్షేపం అవుతుందని, క్రమేణా అతనిలో ఆసక్తి పెరుగుతుందని. అంటే అక్కడ పైలోకాల్లో కూడా మనకి ఏదైనా నేర్చుకోవాలి అని అనుకున్నప్పుడు అది అక్కడ చాలా ఈజీగా ఉంటుంది. అప్పుడు అతను జీవితంలో బిజీ చేసుకుంటాడు, బోర్ కొట్టదు. దానివల్ల అతని జీవితము చాలా హాయిగా గడిచిపోతున్నట్లుగా అనిపిస్తుంటుంది. మరికొందరైతే కొత్త విద్యలు ఆసక్తికరంగా అనిపించనే అనిపించవు. అటువంటి వాళ్ళు ఎవరంటే వృద్ధ దంపతులు. వాళ్ళకి కుటుంబ జీవితం పట్ల మాత్రమే, అంటే బాగా వయసు పైబడిన వాళ్ళు మరణిస్తే వాళ్ళు ఏమనుకుంటారు, కుటుంబంలోని పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అన్నదాని మీద దృష్టి పెడతారు. కానీ కొత్త విద్య నేర్చుకోవాలి వాళ్ళు కోరుకునేదల్లా ఏంటంటే ఒక ఇల్లు, దానిలో ఒక తోట, స్నేహితుల మధ్య ప్రశాంత జీవితము. వాళ్ళకి రేడియో వినడం అంటే ఇష్టం, మరి టీవీలు అంటే ఇష్టం. వాళ్ళిద్దరికీ కలిసి ఉంటేనే ఆనందం. వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు హాస్టల్ స్థాయిలో ఇలాంటి జీవితాన్ని గడిపేస్తారు. మరి భర్త ముందుగా చనిపోతే భార్య మెలకువగా ఉన్నంతసేపు వాళ్ళు చాలా దిగులుగా గడిపేస్తారు. ఆమె నిద్రపోయి సూక్ష్మ శరీరం బయటికి రాగానే ఆమెను కలుసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. మరి అలాంటి వ్యక్తులకు స్కూళ్ళు ఉన్నాయి, అక్కడేదో నేర్చుకోవచ్చు అని చెప్పటము సాధారణంగా టైం వృధానే. మరి ఆ మాట చెప్పిన వాళ్ళకు నిరసిస్తాడు. అతను కోరుకునేదల్లా తన భార్యతో సుఖంగా జీవించడం మాత్రమే. తాను తన భార్యను కలుసుకున్నాక సుఖంగా జీవించడానికి తగిన మార్గాలను అన్వేషిస్తూ ఉంటాడు. అంటే ఇక్కడ కిందనే ఒక వృద్ధ దంపతులు చనిపోతే కిందన ఏ విధంగా చక్కగా ఫ్యామిలీతోని హాయిగా టీవీతోటి ఫోన్లతోటి పిల్లలు సంసారం ఒక తోట ఆ విధంగా గడపాలి నా జీవితాన్ని ఎలా అనుకుంటాడో పైలోకంలో కూడా అలాగే అనుకున్నంత మాత్రాన తన అభిరుచులకు అనుగుణమైన ఇల్లు తోట మరి ఏర్పడతాయని అది అల్ప సంతోష తత్వం అని తెలుసుకుంటాడు. మంచి అందమైన ప్రదేశాన్ని ఎంచుకుంటాడు. తన భార్య మరణించి తనను చేరుకున్నాక తమ కలలకు అనుగుణంగా ఇల్లు కట్టుకుంటాడు. అందులో తాము బ్రతికుండగా స్తోమత ఉంటే ఎలాంటి వస్తువులు అమర్చుకుంటారో అలాంటివన్నీ, అంటే కిందన అమర్చుకోలేనివన్నీ కూడా పైలోకాల్లో అమర్చుకుంటారు. మరి ఇప్పుడు వాళ్ళకి డబ్బుతో పని లేదు, ఒక ఆలోచన మాత్రంతోనే అక్కడ అదంతా కూడా ఏర్పడుతూ ఉంటాయి. మరి వీళ్ళు ఇలాగా తలుచుకోగానే సృష్టించుకున్న వస్తువులు ఒక్కోసారి వ్యాపార మనస్తత్వంతో ఉన్న ఆత్మల కళ్ళల్లో పడతాయి. వాళ్ళు వాటి వివరాలను గుర్తుపెట్టుకుని మరుజన్మలో అటువంటి వస్తువులను కనుగొంటారు. మరి ఈ వృద్ధ దంపతుల దగ్గర అల్ట్రా మోడర్న్ స్టీరియో సెట్ ఉంటుంది. తమకు సేవలు చేయడానికి వాళ్ళకు కావలసిన మంది పని వాళ్ళను సృష్టించుకుంటారు. అంటే ముసలి వాళ్ళు పని చేసుకోలేరు కాబట్టి ఒక పని వాళ్ళని కూడా వాళ్ళు సృష్టించుకుంటారట. వాతావరణానికి ఒక పరిమితి అంటూ ఉండదు కదా. ఎలాంటి మొక్కలైనా పెరుగుతాయి, స్నేహితులను ఆహ్వానిస్తారు, సొంతంగా వాళ్ళకి కనుగొన్న వాళ్ళకి చూపిస్తూ ఉంటారు, హాయిగా ఇక్కడ జీవిస్తారు. బ్రతికుండగా తమకు నచ్చిన జంతువులు కానీ పక్షులు కానీ ఉంటే వాటిని కూడా వేరే వాటిని కూడా పెంచుకుంటూ ఉంటారు. మరి ఇప్పుడు వర్ణించిన వృద్ధ దంపతులు ఆనందకర పరిస్థితి మనం అనుకున్నంత సర్వసాధారణంగా కనిపించదు. ఇక్కడ ఉన్నట్టుగా అక్కడ ఉండదు, ఎందుకంటే శరీరం ఉండదు కాబట్టి. రకరకాలుగా కారణాలుగా పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి భౌతిక ఆకర్షణ వల్ల ఇద్దరూ కలుస్తారు, ఒక్కోసారి డబ్బు వల్ల, ఒక్కోసారి ఒంటరితనం వల్ల ఇద్దరు వ్యక్తులు కలవటం జరుగుతుంది. నిజమైన ఆదర్శ దంపతులు కనబడటం అక్కడ బహు అరుదు. జీవితం పట్ల ఒకే రకమైన అవగాహన ఉండి ఒకే విధముగా పరిణామము చెందుతూ ఒకరి సమస్యల్లోకి అడుగుపెట్టి చూడగల తెలివితేటలు మరొకరికి ఉండే దంపతులు అక్కడ అరుదుగా కనబడతారు. అటువంటి వ్యక్తులు కలవటం అరుదు. ఆధ్యాత్మిక పరంగా చూస్తే తనకన్నా తక్కువ పరిణామ స్థాయిలో ఉన్న స్త్రీ పట్ల ఏదో ఒక విధంగా ఆకర్షించబడిన మగవాడికి అది మేలు చేస్తుంది. అంటే అప్పుడప్పుడు అయ్యో జాన్ పోయి పోయి మేరీని చేసుకున్నాడే, ఆ అమ్మాయి అతనికి తగదు కదా, ఏమంటావు అని మాట్లాడుకోవటం మన చెవిన పడుతూ ఉంటుంది. అప్పుడు మనము ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఆ మాట్లాడే వ్యక్తి అనుభవజ్ఞుడైతే వాళ్ళిద్దరూ కలిసి బ్రతికే కొన్ని సంవత్సరాల కాలంలో ఇద్దరూ లాభం పొందవలసి ఉంటుందని తెలుసుకుంటాడు.
తగని జోడీగా కనబడే ఆ దాంపత్యం వల్ల వెంటనే కలిగే ఫలితం ఏంటంటే ఇద్దరి వైపు నుంచి కష్టాల పరంపర మొదలవుతుంది. ఇద్దరి అభిరుచులు కలవు. ఆమె పట్ల అతని ఆకర్షణ భౌతికమైనది కావచ్చు. కొంతకాలానికి ఆకర్షణ తగ్గుతుంది. మానసి పూర్తిగా మాసిపోకపోవచ్చు. అప్పుడు ఆ ఇద్దరు కేవలం కలిసి ఒకే చోట బ్రతుకుతూ ఉంటారు అంతే. వివాహ బంధం మాత్రమే వాళ్ళని పట్టి ఉంచుతుంది. అయితే అభిరుచులు, కోరికలు కలవనప్పుడు కలిసి ఉండటం అనేది అంత తేలికమైన విషయం కాదు. మరి ఆ ఇద్దరిలో భర్త ఎక్కువ పరిణితి చెందినవాడైతే అతని ఆసక్తి పుస్తకాల మీద, స్నేహితుల సంగీతం మీద, జీవితాన్ని సీరియస్గా తీసుకోవటంలోనూ ఉంటుంది. ఆ భార్యకేమో స్నేహితులతో సరదాగా అక్కడికి ఇక్కడికి తిరగాలని ఉంటుంది. దాంతో ఇద్దరి ఆలోచన మధ్య సంఘర్షణ ఏర్పడి వాదోపవాదాలు పెరుగుతాయి. అప్పటికి సంతానం పుట్టకుండా ఉంటే ఒక్కోసారి ఆ పెళ్లి కాస్త పెటాకులైపోతుంది. కేవలం మనస్తత్వాలు కలవలేదు అన్న కారణంగా అలా విడిపోవటం మాత్రము చాలా విచారకరమైన విషయం. ఎందుకంటే ఆ ఇద్దరి మధ్య ఉండే అసమానతల వల్ల వాళ్ళిద్దరూ ఎంతో అనుభవాన్ని పొందుతారు, ఎంతో జ్ఞానాన్ని సంపాదిస్తారు. ఆ మగవాడు తన స్థాయి కొంత దిగి భార్య వైపుకు రావాలి. అలా భార్యతో కలిసిపోయి ఉండడానికి మార్గాల గురించి ఆలోచిస్తాడు. అప్పుడు గ్రహిస్తాడు తన భార్య అభిరుచుల స్థాయికి, తన విద్యాస్థాయికి పెంచాలని. అయితే ఆ తన ప్రయత్నం ఏమిటో ఆమె గ్రహించకుండానే జాగ్రత్త పడాలని. ఇక ఆమె గ్రహిస్తే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటే ఆత్మ నూన్యత భావాన్ని పెంచుకుంటుందని, తన అజ్ఞానం వల్లనో అనుభవం లేకనో ఆమె కొన్ని విషయాల కోసము మొండి చేయవచ్చు. అలా అతడికి అనవసరంగాను తెలివి తక్కువగాను అనిపించవచ్చు. కానీ అతను ఓర్పు వహించటం నేర్చుకోవాలి. ఆమెకి నచ్చ చెప్పాలి, అలా చేయటం సరికాదు. అలా అనిపిస్తే ఒక్కోసారి ఆమె ఇష్టానికి ఆమెను వదిలేయాలి. ఆమె అనుకున్నట్లు చేయనివ్వాలి. తాను చేసిన పని ఫలితాన్ని ఆమె కల్లారా చూస్తూ ఉంటుంది. తన పొరపాటు ఏమిటో ఆమెకు అర్థమవుతుంది. తన భర్త మాటే వినటం ఆమెకి ఇష్టం ఉండదు. అటువంటి ఇద్దరూ కలిసి జీవితకాలము బతకగలిగితే ఇద్దరికీ ఎంతో లాభము. ఒకరికేమో తనకంటే తెలివిమంతుడు, అనుభవజ్ఞుడైన వ్యక్తి తనను జాగ్రత్తగా నడుపుతూ తన వ్యక్తిత్వాన్ని పెంపొందించడానికి తనకు తోడుగా ఉంటాడు. మరొకరికేమో ఓర్పు యొక్క విలువ నేర్చుకోవలసి ఉంటుంది, లౌక్యము తెలుసుకోవలసి ఉంటుంది, విషయాలను ఇతర దృష్టికోణం నుంచి చూడటము తెలుసుకోవలసి ఉంటుంది. అంటే తనకంటే తక్కువ అనుభవం ఉన్న వ్యక్తి దృష్టి ఎలా ఉంటుందో తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ప్రతీదీ నేర్చుకోవటము, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేర్చుకోవటము అన్నది ఇక్కడ మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇక్కడ మరి మరణాంతరము అటువంటి దంపతులు కలిసి బ్రతకవలసిన అవసరం అక్కడ ఉండదు. ఎందుకంటే ఆ భర్తకు తనకన్నా ఎక్కువ మేధస్సు ఉన్న వారితో కాలం గడపాలనే ఉంటుంది. ఆ భార్య అప్పటికి అనేక సంవత్సరాల పాటు ఒత్తిడికి గురి అవుతూ అతి కష్టం మీద ఇతరుల ఇష్టానుసారం బ్రతుకు ఉన్నందువల్ల ఇక తాత్కాలికంగా కొంతకాలం పాటు దేనిని సీరియస్గా పట్టించుకోకుండా హాయిగా కూర్చుందామని అనుకోవచ్చు. సాధారణంగా అలా కొంతకాలం పని పాటు లేకుండా తీరిగ్గా గడిపిన తర్వాత బ్రతికున్నప్పుడు తనలో నాటబడిన అభివృద్ధి బీజాలు మొలకెత్తనివ్వాలన్న ఆలోచన, తన అభివృద్ధిని కొనసాగించుకోవాలన్న కోరిక ఆమెలో బయలుదేరుతాయి. అంటే పైలోకాల్లో ఇష్టం లేకుండా కిందన భూమి మీద ఏ విధంగా బ్రతికారో పై లోకాల్లో అలా ఉన్న తర్వాత అది రివర్స్ అయిపోతూ ఉంటుందట. అలా కాదు, నాలో ఉన్నది అంతా బయటకు తీసుకురావాలి మరి అని అనుకొని కోరిక బయలుదేరుతుందట. మరి ఒకప్పుడు తాను ఏ కృత్రిమైన విషయాల్లో ఆనందం పొందుతుందో, ఏ ఆనందం పొందాలన్న కోరికతో తన మాటలు పట్టించుకొని భర్త దుంప తెంచుతూ ఈ ముందో వాటిలో తనకిప్పుడు పరిపూర్ణమైన సంతృప్తి కలగటం లేదని అర్థం చేసుకుంటుంది. మానసికంగా ఎదగాలన్న ఆరాటము ఆమెలో ఎప్పుడు కదులుతుంది. భౌతిక స్థాయిలో వివాహం అప్పుడు మరి సహజంగా ఏ స్థాయిలో ఉందో తిరిగి ఆ స్థాయికి దిగిపోవటం అసాధ్యం అనిపిస్తుంది. ఒకప్పుడు ఆమెను అడిగితే తాను ఆనందకరమైన జీవితాన్ని గడపలేదని చెబుతుంది. కానీ ఇప్పుడు అదంతా గడిచిపోయింది కాబట్టి విధి అలాంటి అనుభవాన్ని తనకు నిర్ణయించి పంపించినందుకు, తనకు అటువంటి అనుభవం ఏర్పడినందుకు సంతోషిస్తుంది. అంటే ఏం జరిగినా మన మంచికే, ఏం జరిగినా మన మంచికే అంటే ఇదే. మరి జీవితకాలము పర్యాంతము కలిసి బ్రతికిన ఇద్దరు మరణాంతరము లేదా మరుజన్మలోనూ మళ్ళీ సాధారణంగా కలవరు. ఒకరికొకరు సేవ చేసుకున్నారు, ఉపయోగపడ్డారు, కొంతకాలం పాటు కలిసి లాభపడ్డారు. వారి దృక్కోణాలు వేరు కాబట్టి ఒకరి పట్ల ఒకరికి సహజంగా ఆకర్షితులు కారు. అటువంటి కేసులో భర్త తన భార్య కంటే 50యో 100 జన్మలు ఎక్కువ జన్మించి ఉండవచ్చు. దానివల్ల అతని అవగాహన మరింతగా ఉంటుంది. ఆమె కన్నా అతను బాగా అర్థం చేసుకుంటాడు జీవిత క్రమాన్ని. గత జన్మల అనుభవాల సారమైన అతని జ్ఞాన నిధి ఆమె దానికన్నా గొప్పగా ఉండవచ్చు. కనుక అన్ని విధాలు అతను ఆమె కంటే పై స్థాయిలోనే ఉంటాడు. అయితే మనం మర్చిపోకూడని విషయం ఒకటి, ఈనాడు ఆమె ఉన్న స్థితిలో ఒక 100 జన్మల క్రితం అతను ఉన్నాడు. అప్పుడు తనకంటే మరింత పరిణితి చెందిన వ్యక్తితో అతని జీవితకాలము తప్పనిసరిగా బతకవలసి వచ్చి దానివల్ల అతడు లాభం పొంది ఉండవచ్చు. మరి ఇక్కడ ప్రతి వ్యక్తికి ఆత్మ భాగస్వామి అనేది ఉంటుందని చెప్తారు. దానికోసం ఎప్పుడూ వెతుకుతూ ఉండాలి.
మరి ఇక్కడ ఆత్మ భాగస్వామి ఉండటము 100కి 100 పాళ్ళు సత్యమే. ఎందుకంటే దివ్య శక్తి నుంచి అంటే పరమాత్మ నుంచి ప్రాణశక్తి వెలువడి వచ్చినప్పుడు అది ఒక జంటగా రూపు తీసుకుంటుంది. ఒకటి ఆడగాను మరొకటి మగగాను. ఆ రెండు విడివిడిగా పరిణితి చెందుతాయి. ఒక్కో దానికి కోటాగా స్త్రీ పురుష జన్మలుంటాయి. అయితే ప్రత్యేకమైన సందర్భాలు ఏర్పడినప్పుడు, ఒక గొప్ప కార్యాన్ని నెరవేర్చవలసి ఉన్నప్పుడు ఈ రెండు జీవాంశాలు ఒక దగ్గర చేరతాయి. ఎందుకంటే ఒకదాని నుంచి ఒకటి స్ఫూర్తిని పొందుతూ బృహత్ కార్యాన్ని సాధిస్తారు. ఒక గొప్ప వ్యక్తి ఒక గొప్ప లక్ష్యాన్ని సాధించినప్పుడు తన భార్య సలహా సహాయ సహకారాలు అండదండలు లేకపోతే తాను సాధించలేకపోయే వాడిని చెప్పటం వింటూ ఉంటాము. మరి వాళ్ళిద్దరూ ఆత్మ భాగస్వాములు అయి తీరాలని లేదు, కావచ్చు కాకపోవచ్చు. అలా అయినప్పుడు వాళ్ళిద్దరూ ఒకటిగా కలిసి పనిచేస్తున్నట్లు కనబడతారు. వాళ్ళు ఒకే రకంగా ఆలోచించటమే కాదు, తమకేది సరిపోతుందో కూడా ఇద్దరు ఒకటే విధంగా ఫీల్ అవుతారు. ఇది పాజిటివ్ నెగిటివ్ల పరిపూర్ణమైన కలయికగా, ప్రకృతిలో స్త్రీ పురుషుల పరిపూర్ణ కలయికగా ఉంటుంది. అయితే ప్రతిసారి ఆత్మ భాగస్వామితో కలిసి జీవించటం మంచిది కాదు. ఎందుకంటే అటువంటి పరిస్థితుల్లో మనము బహు స్వార్థపూరితంగా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఇతరుల దృష్టికోణం నుంచి విషయాలు చూడటము మనం ఎన్నటికీ నేర్చుకోము. వేరే ఆలోచనతో ఎలా మెలగాలో నేర్చుకోము. గట్టిగా నిలబడి ఏమీ చేయకుండా పోతామే కానీ దానికి బదులు తలవొగ్గి ఏదో ఒకటి సాధించటము నేర్చుకోము. అంటే మనం అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు ఏదీ నేర్చుకోము. మనకి ఇలా రివర్స్గా ఉన్నప్పుడే ప్రతిదీ నేర్చుకోగలుగుతాము అని ఇక్కడ చెప్తున్నారనమాట. మరి పరిణామ క్రమంలో అహానికి ఏ విధమైన సహాయం లభిస్తుందో ఇప్పుడు చెప్పుకున్న ఉదాహరణ బట్టి మీకు కొద్దిగా తెలుస్తుంది. మనలో అన్ని విధాల ఏకీభవించని వాళ్ళతో కలిసి జీవించటం అనే కష్టాలు ఎదురైనప్పుడే మనకి నిజమైన సహనము అలవడుతుంది. అంటే మనకి ఏ విధంగా సహాయం అందించలేని వాళ్ళ దగ్గరే మనము ఎంతో నేర్చుకోగలుగుతాము. మనకి సహనం అన్నది అలవాటు పడుతుంది. ప్రశాంతంగా సుఖంగా గడిచే జీవితమే అద్భుతమైన జీవితము అనుకోవలసిన అవసరం లేదు. కష్టాలు కడగండ్ల గుండా దాటినప్పుడే మనము చాలా త్వరగా పరిణితి చెందుతాము. ఆ పరిణామ పాఠశాలలో ప్రతి జన్మ ఒక రోజు అవుతుంది. మనం ఏ కార్యార్థమై జన్మకొచ్చామో ఆ కార్యం నెరవేర్చాలంటే ఒక్క అవకాశాన్ని కూడా మనం వృధాగా పోనీయరాదు. అందుకే ప్రతి వస్తువు నుంచి, ప్రతి ఒక్కరి నుంచి, ప్రతి దాని నుంచి నేర్చుకోవాలి, నేర్చుకోవాలి, నేర్చుకోవాల్సే ఉంటుంది. మరి నీకు రేపు హాస్టల్ భూమికలోని మానవేతరుల గురించి చెప్తాను.
ఆ తర్వాత మరో ఆస్ట్రల్ ప్రయాణానికి తీసుకెళ్తాను. అప్పుడు నీ కళ్ళారా నువ్వే చూద్దువు గాని. భౌతిక తలములో ఉన్న సదరు మానవుని సాధారణ ప్రతిచర్యలకు కట్టుబడి ఆస్ట్రల్ మానవులు ఎలా ఉంటారో తెలుసుకుందువు గాని అని చార్లెస్ అన్నీకి ఈ భారతీయ నేస్తం అనే పరమాత్మ నీకు మళ్ళీ రేపు ఇంకోటి దాని గురించి నేను చెప్తాను అని చెప్తున్నారు ఇక్కడ. Thank you. అంటే ఇక్కడ ప్రతిదీ కూడా మనం సుఖాలని సుఖంగానే మన జీవితం సాగాలి అని అనుకున్నప్పుడు అక్కడ మనం ఏది కూడా నేర్చుకోలేమంట. మనము ఎలా అయితే ప్రతి ఒక్కరి నుంచి నాకు ఎవరైతే అడ్డంకిగా ఉన్నారో అక్కడే నువ్వు నేర్చుకోగలుగుతావు. అక్కడే నీకు అసలైన పరిణితి నువ్వు చెందుతావు. ఏ కార్యార్థమై వచ్చావో ఆ కార్యం నువ్వు నెరవేర్చాలంటే నువ్వు ప్రతీదీ కూడా ఇక్కడ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని బట్టే మనం ఒక అద్భుతమైన డైమండ్గా తయారవుతాము. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా, ప్రతి అవకాశాన్ని కూడా మనం ప్రతి ఒక్కరి నుంచి, ప్రతి వస్తువు దగ్గర నుంచి నేర్చుకోవాలి. అప్పుడే మన జన్మకి సార్థకత ఏర్పడుతుంది. Thank you, thank you, thank you so much. మళ్ళీ నెక్స్ట్.